కొంచెం అంటే క్లూస్ అయ్యి మిగులుతూ ఉంటాయి, మాకు దొరుకుతూ ఉంటాయి మాట్లాడడానికి.
<laughs> నాన్న
అయితే రాధా మనోహర్ దాస్ గారు,
నాన్న
శ్రీకృష్ణుడు మాకు మామగారు. ఎందుకంటే మేము అమ్మవారి భక్తులు అన్నమాట, అయ్యవారి భక్తులు, శివయ్య పార్వతి భక్తులు మేము.
ఓ ఓ very good, very good.
So శ్రీకృష్ణుడు మాకు మామగారు కాబట్టి మిమ్మల్ని బాధపెట్టదలుచుకోలేదు.
<laughs>
కానీ నాకు ఒక డౌట్ ఉండిపోయిందండి, మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను అన్నమాట.
అడిగి నాన్న.
అది నేను తమరిని బాధ పెట్టడం కూడా కాదండి, ముందుగా చెప్తున్నాను, శ్రీకృష్ణుడి పరమాత్మ యొక్క సాక్షిగా చెప్తున్నాను. అయితే నేను క్రియాయోగంలో చేసేవాళ్ళండి ఒకప్పుడు. తర్వాత ఒకసారి శ్రీ పరమహంస యోగానంద గారి బయోగ్రఫీ చదివాను. అందులోని మీరు కిస్మిస్ అంటా ఉంటారు కదా, ఆయన ప్రస్తావన ఉంటుందన్నమాట.
<laughs>
ఆయన వచ్చి హిమాలయస్కి వచ్చి యోగ సాధన చేశారు శ్రీ మహావతార్ బాబాజీ వారి దగ్గర అనేది వచ్చిన ప్రస్తావన ఉంటుంది.
నాన్న మీ పేరేమన్నారు?
నా పేరు గిరి అండి, గిరిభూషణం.
గిరిగారు, ఆ పుస్తకం నేను చదివాను.
అయితే అయ్యా ఒక తర్వాత కరార ఆశ్రమం ఉంటుంది కదండి, మన శ్రీ స్వామి యుక్తేశ్వర గిరి మహారాజు యొక్క ఆశ్రమాల్లోని ఒకసారి పిక్చర్స్ చూస్తే వెబ్సైట్ ఆయన యొక్క చిత్రపటం కూడా ఉందన్నమాట. అయితే మేము యోగంలో ఉన్నామండి, అంటే నేను యోగినైతే కాదు, ప్రయత్నం చేస్తున్నాను, నా కృషి నేను చేస్తున్నాను. మా గురువు గారు వచ్చి శ్రీ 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 యోగానంద భారతి స్వామి వారు, మన గంగచోలపెంట యోగి ఉంటారు కదండి, యోగ స్వామి.
Very good. అయ్యో కలిసాం నాన్న, మేము కలిసాం,
అయితే అది ఏంటి గురువు గారు, ఇప్పుడు ఈ యోగంలో ఎలాగ చెప్తున్నారు, మీరు ఎలా చెప్తున్నారు కదా, అది ఏమంటారు? నా డౌట్ కొంచెం క్లియర్ చేస్తారా?
నీ డౌట్ ఏంటి నాన్న, పూర్తి చేయి.
డౌట్ ఏంటి అంటే శ్రీ పరమహంస యోగానంద గారి బుక్ లో రాసి ఉంది
ఏమని?
ఆ కిస్మిస్ అనేటువంటి పదము ఉన్నది అని. తర్వాత కరార ఆశ్రమంకు వెళ్దామని నేను వెబ్సైట్ లో చూసుకునేటప్పుడు ఆయన చిత్రపటం కూడా ఉందన్నమాట కరార ఆశ్రమంలో. అయితే నేను కూడా వాళ్ళకి వ్యతిరేకమే, ఉన్నవారు చెప్తున్నాను. అయితే అతను గురించి ఒక యోగిగా మనం సర్వత్రా పరమాత్మను చూడాలి కాబట్టి ప్రతి ఒక్క జీవి అయినా ఏదైనా ఉన్నది పరమాత్మే కాబట్టి మీరు చెప్పేటప్పుడు అసలు ఎగ్జిస్టింగ్ ఉందంటారా లేదంటారా?
నాన్న, అతని ఎగ్జిస్టెన్స్కి ఏ రుజువులు లేవు, నెంబర్ 1.
అవునండి, మన మరి పరమహంస యోగానంద గారి పుస్తకంలో ఎందుకు రాస్తుందంటారు?
ఏ నాన్న ఇప్పుడు యోగులు అందరిలోనూ ఆత్మని పరమాత్మని చూస్తారు, గౌరవిస్తారు.
అవునండి,
ఏ ఆయన దాకా ఎందుకు, మా పెద్ద స్వామివారు చెప్పలేదా ప్రభుపాదుల వారు? అర్థమైందా?
నాకు తెలియదండి, తెలియదండి అంటే నేను ఇలా ఇటువైపు ఉంటాను అనమాట.
కాదు, iskcon బుక్స్లో ఉంటుంది
మీ యొక్క వీడియోస్ వినడానికి మీది చూస్తూ ఉంటాను తప్పితే ఎక్కువ హరే రామ హరే కృష్ణలో ఎక్కువ తిరగలేదండి, అసలు తిరగలేదు చెప్పాలంటే.
నాన్న. నాన్న కాబట్టి వాళ్ళు యోగులు, అందుకని అందరినీ ఆత్మను చూస్తారు కాబట్టి గౌరవిస్తారు.
అవునండి. అవునండి.
మనము దేశాన్ని కాపాడుకోకపోతే రోగం అయిపోతుంది.
అవునండి.
కాబట్టి మన యోగాన్ని కాపాడుకోవడానికి మనం దీన్ని సమర్థించలేం, వాళ్ళని అర్థించలేం. అది విషయం.
ఆహా. ఎందుకంటే అయ్యా నేను అడిగింది, ఇప్పుడు నేను యోగము ప్రాక్టీస్ చేస్తా ఉన్నాను అనమాట, ప్రయత్నం చేస్తున్నాను ప్రతి జీవిలో భగవంతుని చూడడానికి, ఆ పరమేశ్వరుని చూడడానికి. మీ మాటలు చెప్పేటప్పుడు, మీ మాటలు వినేటప్పుడు కొంచెము అది నేను వ్యతిరేక భావం లోపలికి వస్తుంది అనమాట. అది రావచ్చా రాకూడదు నాకు అనేటువంటిది ఒక డౌట్ వచ్చింది అనమాట.
లేదు, మనం అసలు ఇప్పుడు నేనున్నాను, నాకు ఈ భూమి మీద ఒక్క శత్రువు కూడా లేడు అని నేను చెప్తాను.
అవును స్వామి. అవునండి.
అదైతే ఎలా చెప్తావు అంటే, నేను ఎవరిని శత్రువుగా భావించను, కేవలం చెడును వ్యతిరేకిస్తాను అంతే.
అవునండి. అవును. అవును. ఓకేనండి, అర్థమైంది.
చెడును వ్యతిరేకించడం వేరు, చెడ్డ భావన కలిగి ఉండడం వేరు.
ఓకేనండి, క్లియర్ అయింది ఇప్పుడు నాకు.
అర్థమైంది కదా నాన్న? కాబట్టి ఇప్పుడు నిన్నెవరో, ఇప్పుడు నువ్వు ఉన్నావు, స్వామీజీ కాఫీ అన్నావు అనుకో, సారీ అంటాను.
అర్థమైందండి.
ఎందుకని? మేము కాఫీ తీసుకోం కదా.
చెప్పండి.
అంటే నేను నీకు శత్రువునా ఇప్పుడు?
చెప్పండి స్వామి.
నువ్వు నన్ను కాఫీ తాగండి అని అడిగేవయ్యా, నేను సారీ నేను తాగనని చెప్పాను.
ఓకేనండి. అవును, మీకు అది ఇష్టం లేదు.
నియమం మాకు.
అదే నియమం అండి. అవును.
నువ్వు నన్ను శత్రువు అంటావు ఏంటి?
లేదండి,
అనకూడదు కదా.
అనకూడదండి. అవును,
అలా అలా నీకు అర్థమైందా?
అర్థమైందండి.
అలా అలా
ఓకే. సో దానివల్ల మనకి అంటే మీకోసం కాదు, నాలాంటి సాధకులకి పాపం అనేటువంటి చుట్టుకోదు. ఎందుకంటే నేను కూడా అందరితో వాదిస్తూ ఉంటాను, ఉన్నమాట చెప్తా ఉన్నాను.
కాదు నాన్న, మనం కాదు నాన్న, మన ప్రతి జీవిలో పరమాత్మ ఉన్నాడు.
మీలాంటి వాటి మాటలు శివశక్తి వారి కొంచెం ఆ వీడియోస్ విన్న తర్వాత మనకి మాట్లాడే శక్తి వచ్చిందనమాట.
ఏమన్నావు మళ్ళీ చెప్పు.
మీ నుంచి వచ్చిన మాటలు తర్వాత శివశక్తి వారు ఉన్నారు కదండి, ఆయన వీడియోస్ వినిన తర్వాత కొంచెం శక్తి వచ్చిందనమాట మాట్లాడడానికి, అలాంటి వాళ్ళతో మాట్లాడడానికి.
నాన్న very good very good very good నాన్న, వెరీ గుడ్ నాన్న. నాన్న కాబట్టి మనం ఎవరికీ వ్యతిరేకం కాదు, అది ఫస్ట్ పాయింట్. ఫస్ట్ పాయింట్, మనం ఎవరికీ వ్యతిరేకం కాదు,
ఎంత స్వామి? ఓకేనండి.
కానీ ఎవరు మనకు వ్యతిరేకమో వాళ్ళకి మనం వ్యతిరేకం.
ఓకేనండి,
అర్థమైంది కదా నాయనా?
అర్థమైందండి.
అందుకని మనం మనం ధర్మాన్ని మనం పాటిద్దాం, మన దేశాన్ని మనం కాపాడుకుందాం, అంతే నాయనా.
అర్థమైందండి. మనం రక్షించుకోండి. అలాగేనండి.
నేను సంతోషం తండ్రి.
ఓకేనండి, క్లియర్ అయిందండి.
hare krishna, హరే సంతోషం నాన్న, సంతోషం నాన్న. hare krishna, హరే హరే రామ, హరే రామ.
హరే రామ హరే రామ.